మహబూబాబాద్ మండలం బ్రాహ్మణపల్లి లక్ష్మీపురం ఎంపీయూపీఎస్ పాఠశాలలో టీపీటీఎఫ్ పూర్వ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మైసా శ్రీనివాస్, ప్రైవేట్ పాఠశాల నిర్వాహకులు జూలపల్లి ప్రభాకర్ ఒక దాత సహకారంతో పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు దుస్తుల పంపిణీ కార్యక్రమాన్ని పాఠశాల ప్రధానోపాధ్యాయులు భద్రు నాయక్తో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మైసా శ్రీనివాస్ ప్రభాకర్ మాట్లాడారు. మహబూబాబాద్ మండలంలోని ప్రభుత్వ పాఠశాలలో ఈ పాఠశాలకు ప్రత్యేక గుర్తింపు ఉందని, విద్యార్థుల విద్యా అభివృద్ధికై మా వంతుగా సహాయ సహకారాలు అందిస్తున్నామని, రాబోయే రోజుల్లో పాఠశాలను దత్తత తీసుకుని అన్ని రకాలుగా అభివృద్ధికి ముందుకుంటామని, విద్యార్థులు చదువుని ఇష్టంతో కష్టపడి చదివి ఒక లక్ష్యం నిర్దేశించుకొని భవిష్యత్తులో ఉన్నత స్థానాల్లో ఉండాలని తెలిపారు. పాఠశాల విద్యార్థులకు త్వరలో టై బెల్ట్ పంపిణీ చేస్తామని అన్నారు. మండలంలోని పాఠశాలలో ఒక దాత సహాయ సహకారంతో విద్యార్థులకు దుస్తుల పంపిణీ చేపడుతున్నామని, విద్యార్థులు క్రమశిక్షణతో విద్యను అభ్యసిస్తూ గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు ఉపేందర్, సూర్యప్రకాష్, సూర్యతేజ, శంకర్, మౌనిక, శృతి, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారని తెలిసి దాత సహకారంతో ఈరోజు ఇక్కడ విద్యార్థులందరికీ దుస్తులు పంపిణీ చేయడం జరుగుతుంది. విద్యార్థులకు ఈ దుస్తులతోటే కాకుండా ఇక్కడ అకాడమిక్ అచీవ్మెంట్స్ సంబంధించి కూడా మరింత సహకారానికి దాతలు ముందుకు వస్తున్నారు. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు, ఈ బ్రాహ్మణపల్లి ప్రజలు ఈ బడి అభివృద్ధి పట్ల మరింత శ్రద్ధ వహించి బడి మీద నమ్మకంతో పిల్లల్ని ఇక్కడికి పంపితే ఖచ్చితంగా మాలాంటి వాళ్ళం, విద్య కోసం పనిచేస్తున్న వాళ్ళం ఈ బడిని దత్తత తీసుకొని ప్రభుత్వం సహకరించలేని సమస్యలను కేంద్రీకరించి విద్యాభిమానుల దగ్గర నుంచి విరాళాలు సేకరించి విద్యార్థులకు కావాల్సిన అవసరాలు తీర్చడానికి సిద్ధంగా మా మిత్ర బృందం ఉంటుంది. మెయింటెనెన్స్, పచ్చదనం, క్లాస్ రూమ్ల డెకరేషన్ ఇవన్నీ కూడా ఆకట్టుకునేట్టుగా ఉన్నాయి. భవిష్యత్తులో ఇదే విధంగా కొనసాగించాలని, పిల్లలు కూడా అకాడమిక్గా మంచి అభివృద్ధి సాధించాలని, ఇక్కడున్న పిల్లల్ని ఈ బడిలో చేర్పించే విధంగా ఇక్కడ గ్రామస్తులు సహకరిస్తే ఖచ్చితంగా మండలంలో ప్రభుత్వ స్కూల్ కూడా కార్పొరేట్ స్కూళ్ళ తరహాలో సౌకర్యం కల్పించుకొని ముందుకు పోవడం సంతోషకరమైన విషయం. అంతిమంగా కోరుకునేది విద్యార్థుల విద్యా అభివృద్ధి.
నుంచి దాదాపు 1 లక్ష రూపాయల సరుకు మహబూబాబాద్లో ఒక డ్రెస్సెస్ దాత పేరు అనేది కూడా దాతే అన్నాడు, దాత నాకు బహుకరించడం జరిగింది. వాటిని శ్రద్ధాభక్తితో దాదాపుగా గ్రామీణ ప్రాంతంలో ఉన్న పాఠశాలలు కానీ లోకల్ పాఠశాలలు కానీ అందరికీ 10 రోజుల కాంచి పంచుకుంటూ వస్తున్నా. దాదాపు 2 నెలలు అవుతుంది. చివరికి ఈ బ్రాహ్మణపల్లిలో కూడా మాకు మక్కువ మీద, ప్రేమ మీద, అనురాగంతో, ఉపాధ్యాయ బృందం మీద ప్రేమతో, జాలితో వచ్చి మీ అందరినీ కలిసి ఆనందం వహించాలని కోరుకుంటూ మీ అందరికీ ఇచ్చినందుకు దాతకు మరొకసారి సపోర్ట్లు కొడుతూ, ఇదే విధంగా నేను కూడా నా సొంత సశక్తితో మా అమ్మ నాన్న జ్ఞాపకార్థంతో కూడా మీకు కావాల్సిన కొన్ని వస్తువులు కూడా నేను మా సూర్యప్రకాష్ ఫ్రెండ్కు అందజేస్తా. తర్వాత త్వరలో కూడా నేను పాఠశాల కూడా అప్పుడప్పుడు సందర్శిస్తా కూడా. మైసీన్ గారు ఒక 3 నెలలకు 4 నెలలకు ఒకసారి వచ్చి కూడా చూసి మీకు ఏమేమి వసతులు లేవో అవి కూడా కొన్ని కల్పిస్తానని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటాను.